కర్కాటక రాశి జ్యోతిష రాశి చక్రంలో నాలుగవ రాశి. రాశ్యాధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలోని నక్షత్రాలు పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. చంద్రుడు కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిని, కుజుడు నీచ స్థితిని పొందుతారు. దీనిని సమరాశి, జలరాశి, శుభరాశి, స్త్రీ రాశి, చరరాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశికి కలిసి వచ్చే దిశ ఉత్తరం. అదృష్టకరమైన రంగు లేత గులాబీ, లేత ఎరుపు, తెలుపు రంగు. అదృష్ట సంఖ్య 2. వీరు MBA, business management, hotel management, agriculture, biology, marine engineering, chemistry కోర్సుల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు భావోద్వేగాలు కలవారు. ఇది చంద్రాధిపత్యం కలిగిన రాశి కాబట్టి వీరి మానసిక స్థితి కూడా ఒకసారి పున్నమి వలె ప్రకాశవంతంగా, ఉత్సాహవంతంగా, పాజిటివ్ వ్యక్తిత్వంతో ఉంటుంది. అలాగే మరోసారి అమావాస్య చంద్రుడిలాగా నెగటివ్ షేడ్ తో ఇతరులను ఇబ్బంది పెట్టే ఆలోచనలతో ఉంటారు. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల వీరి జీవితాన్ని వీరు కష్టాల పాలు చేసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబంకి విలువ ఇస్తారు. ఇంటి వాతావరణాన్ని ప్రేమిస్తారు. వీరి వ్యక్తిగత జాతకంలో కీలక గ్రహాలు అనుకూలంగా ఉంటే మహారాజయోగం ఉంటుంది. కోట్లు సంపాదిస్తారు. విలాసవంతమైన జీవితం అనుభవిస్తారు. అందమైన జీవిత భాగస్వామితో భోగలాలస జీవితం గడుపుతారు. ఇతరులతో మంచి మిత్రులుగా ఉంటారు. కానీ అవకాశం వస్తే వారిని తప్పించి తాము అనుకున్నది పొందటానికి ఏదైనా చేస్తారు. కష్టపడితేనే ఆస్తులు వస్తాయి. కుటుంబ జీవితంలో వీరిదే పై చేయి. కర్కాటక రాశి వారు శ్రద్ధ గలవారు, సున్నితత్వం కలిగిన వారు, ఇతరులపై తక్కువ ఆధారపడతారు. వీరు విధేయత, ప్రేమ గలవారు. కొందరు చూడడానికి కఠినమైన వారుగా ఉన్న మనసు చాలా మంచిది. వీరు సున్నిత మనస్కులు. వీరు వృద్ధులను, పిల్లలను ఆదరించాలి. తమ కంటే పెద్దవారిని గౌరవించాలి. ఈ రాశి వారు శివపార్వతులను సేవించాలి. ప్రతి సంవత్సరం ప్రముఖ శైవ క్షేత్రం దర్శిస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి. కర్కాటక రాశి వారు సూర్య ఆరాధన చేయటం చాలా మంచిది. ఇలా అయితే వీరి జీవితం సుఖం, ఆనందమయం.